నిన్నటి దినము మొట్టమొదట వరదరాజిరెడ్డి వరదరాడి కుమారుడు చెప్పిన మాట ఏంటంటే నేను భూమిని స్వాహా చేస్తానని చెప్పినారు ఒక రెండు గంటల తర్వాత ఎంఆర్ ఆఫీస్కి పోయిన తర్వాత ఏం చెప్పినారంటే భూమిని స్వాహా కాదు దేవాదాయ శాఖ భూమిలో రోడ్డు వేసినాడు అన్నారు మొత్తం మీద నేను రోడ్డు వేసినందుకు ధర్నాన భూమిని స్వాహా చేసినందుకు దర్నాన భూమిని స్వాహా చేయబోతున్నందుకు ధర్నాన మూడు మాటలు మార్చినాడు అబ్బడేమో స్వాహా అన్నాడు కొడుకేమో మేము స్వాహా చేయబోయిందని చెబితే ఆపినాడు అన్నాడు మళ్ళా రెండు గంటల తర్వాత అబ్బడేమో రోడ్డేసినాడు అన్నారు దీన్ని బట్టి ప్రజలకు ఏమర్థమైంది దీన్ని బట్టి ప్రజలకు ఏమర్థమైంది నా ప్రతిపక్షము విపరీతంగా నన్ను ద్వేషించే వరదరాజు రెడ్డి నేను భూమిని స్వాహా చేసినా అని చెప్పి రెండు గంటల తర్వాత నిలకడగా మాట మీద నిలబలేకపోయినాడు అంటే అది ఎంత పచ్చి అబద్ధమో అబద్ధాలను ఎంత ఘోరంగా తన స్వార్థానికి చెప్పుకుంటాడో సుస్పష్టమైపోయింది ఇప్పుడు నేను నిన్న చెప్పినా ఇప్పుడు సత్యము చెప్తానా భూమిని స్వాహా చేయడం కాదు భూమిని ప్రజల కోసం సౌకర్యం చేసిన ఎస్ దేవదాయ శాఖకు సంబంధించిన చెన్నకే స్వామి దేవాలయానికి సంబంధించిన భూమిలో మీరు గాలి గాలిగొదిలేసి అపరిశుభ్రమైన వాతావరణం చేసి దోమలను పందులను పాములను నివాసం చేసి పక్కనే బడి ఉంటే చిన్న పిల్లలు చదువుకుంటూ ఉంటే ఆ పక్కన మలమూత్ర విసర్జన చేసి అనారోగ్యానికి చికెన్ గున్యాకు డెంగ్యూకు విషజ్వరాలకు పాము కాటుకు మెదడు వ్యాధులకు పిల్లలు బలి కాకుండా ఉండేదాని కోసం ఆ భూమిని శుభ్రం చేసిన కంపగొట్టేపిచ్చినా రాళ్ళెత్తే ఇచ్చినా మట్టి రోడ్డు కచ్చా రోడ్డు ఏదైతే ఉందో నడవ నలభై యాభై సంవత్సరాలుగా నడిచే ఆ రోడ్డు మీద నీళ్లు నిలబడకుండా ఉండడం కోసం నా డబ్బు మూడు లక్షలు పెట్టి సిమెంట్ రోడ్డు వేయలే తార్ రోడ్డు వేయలే గ్రావెల్ వేసినా సదును చేసి ప్రజలకు సౌకర్యం నాలుగు ఎకరాల భూమిలో నేను చేసింది పది సెంట్ల స్థలాన్ని నాలుగు ఎకరాల చిన్నకే స్వామి దేవాలయంలో పది సెంటల స్థలాన్ని మాత్రమే రోడ్డు సౌకర్యం చేసింది దీన్ని బట్టి దాని స్వాహ అంటారా సౌకర్యం అంటారా నువ్వు ప్రభుత్వ నిబంధనల ప్రకారం దేవదాయ శాఖ భూమిలో ఏ విధంగా నువ్వు రోడ్డు వేస్తావు తప్పు కదా అని నన్ను ప్రశ్నిస్తే నేను అంగీకరిస్తా తప్పే స్వాహా చేసినావు కదా అంటే దుర్మార్గమైన ఆలోచనలు పచ్చి అబద్ధాలు అంట మ నేను రోడ్డు వేసినందుకు నాది తప్పైతే జన నివాసాల మధ్య మీరు దేవాదాయ శాఖ వారు నాలుగు ఎకరాల భూమిని వదిలేసి ప్రజల యొక్క అనారోగ్యానికి అపరిశుభ్రమైన వాతావరణానికి మీరు కారణమై పొరపాటు మనుషులు మరణించేదానికి కారణభూతమైతే మీ మీద ఏ కేసు పెట్టాలా మూడు వందల ఏడు కేసులు పెట్టాలా మీ మీద ప్రయత్నం కేసులు పెట్టాలా పొరపాటున పాము గరిశి ఎవరైనా మరణిస్తే మెదడు వ్యాప వ్యాధి వచ్చి పిల్లలు మరణిస్తే మీ మీద హత్యా కేసులు పెట్టాలా దేవదాయ శాఖ మీద ఇప్పటికైనా దేవదాయ శాఖ కళ్ళు తెరిచి ఆ భూమిని ప్రసంసర శుభ్రంగా పెట్టుకోండి నీళ్లు నిలబడకుండా చూడండి ఎత్తు చేసుకోండి సదును చేసుకోండి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టుకోండి పిల్లల ప్రాణాన్ని మీరు కాపాడండి ఇప్పుడు చెప్తా ఉన్నా నేను అక్కడ పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఏదైనా అపరిశుభ్ర వాతావరణం వల్ల కారణభూతమైతే మీరే బాధ్యులవుతారు అదే భూమిని ఇరవై ఐదు సంవత్సరాల కిందట రామచంద్రారెడ్డి స్వయాన వరదరాజరెడ్డి గారి కూతురు వివాహం చేసుకునే వ్యక్తి ఘరాన దొంగ ఘరాన మోసగాడు ఆ భూమిని అమ్మే ప్రయత్నం చేసినాడు అమ్మినాడు చౌటపల్లె లక్ష్మీరెడ్డిని నమ్మకాన్ని పెట్టుకుని అమ్మే ప్రయత్నం చేసినారు వీళ్ళ ముఖాలకు ఫ్లాట్లు కొన్ని డబ్బు కూడా ఇచ్చేరా బాద్ర సుబ్బరాయణికి రామచంద్రారెడ్డికి వీరు మోసగాళ్ళని చెప్పి చౌటపల్లె లక్ష్మీరెడ్డి పూచి ఉంటే ప్రజలకు కొంటామన్నారు కారణం చౌటపల్లె లక్ష్మీరెడ్డి నమ్మకస్తుడు చౌటపల్లె లక్ష్మీరెడ్డి నిజాయితీ పరుడు మాట చెప్తే డబ్బు తిరిగి చెల్లిస్తాడని ఒకే ఒక కారణం చేత దొరసానపల్లె గ్రామానికి సంబంధించిన ప్రజలు ఆయన పూచీ పెట్టుకొని వీరు విక్రయించినారు అది తర్వాత పత్రికలు రాసి అల్లరైతే ఆ భూమి మళ్ళీ వారి దేవాలయ శాఖ ఆధీనంలో ఉన్నప్పుడు తిరిగి ఆ లెక్కని ఇవ్వాల్సి ఉంటే వీళ్ళు డబ్బు కూడా సక్రమంగా కట్టకపోతే మీ ముఖాలకు పూచిపడిన లక్ష్మిరెడ్డి మీ తరఫున డబ్బు చెల్లించగలిగినాడు దర్శానపల్లెలో మీరు విక్రయించినటువంటి పత్రాలు మా దగ్గర ఉన్నాయి దర్శనపల్లి గ్రామంలో వంద మందితో నేను మీకు సాక్ష్యం చెప్పించగలుగుతా ఈ భూమి అమ్మే ప్రయత్నం చేసినానని రామచంద్రారెడ్డి ఘరాన దొంగ రామచంద్రారెడ్డి వరదరాజుడ్డి కుటుంబం భూ చేసే చేసేవాళ్ళు వరదరాజుడి కుటుంబం ఆస్తుల కోసం అన్యాయంగా బ్రాహ్మణులను హత్య చేసి సజీవ దహనం చేసి స్వాహా చేసినారు డిఏడడబ్ల్యూ కాలేజ్ సంబంధించిన దాన్ని నువ్వు పైరవీ చేసి మూడు ఎకరాలు తీసుకున్నావు ఎవని అబ్బని సొమ్మని తీసుకున్నావు నువ్వు ఎవరి అబ్బని సొమ్మని వరదరాజరెడ్డి గారు మీరు డిఏడడబ్ల్యూ కాలేజ్ స్థలాన్ని తీసుకున్నారు మీరు ఎవని అబ్బని సొమ్మని చెప్పి ఊర్లో పైపు లైన్ వస్తే కాంట్రాక్టర్ దగ్గర లెక్క తీసుకొని కౌన్సిలర్లకు కొంత మరికొంత లెక్క నీ కొండారెడ్డి పంచుకోలేదా నూట పదహారు అవినీతి పనులు చేసినావు నూట పదహారు హత్యలు చేసినావు రాజకీయాలను నీ బుద్ధి పుట్టేట్టు మాట్లాడినావు నీకు ఓటు వేస్తే ప్రజాస్వామ్యం గెలిచింది నీకు ఓటు వేయకపోతే ప్రజలు దొంగ నా కొడుకులు ప్రజలు డెకాయిట్ నా కొడుకులు ఎవరు లెక్కిచ్చి ఆ నా కొడుకులు ప్రజలు వాళ్ళకి ఓట్లేస్తారు ఈనా కొడుకులను మీరు రాజకీయాలు ఎవరు చేస్తారని చెప్పిన నీకు మాట్లాడాలన్నీ కూడా వైరల్ అయినాయి ఇంకా మా దగ్గర వీడియోలలో నిక్షిప్తమై ఉన్నాయి రేపో మాపో ఎల్ఈడి స్క్రీన్ పెట్టి ప్రదర్శిస్తాను నేను నీకు ఓటేసినప్పుడు ప్రజాస్వామ్యం గెలిచింది నీకు ఓటు పోయినప్పుడు మాత్రం ప్రజలు దొంగనా కొడుకులా ప్రజలు డెకాయిట్లా ఐదు సార్లు నీకు ఓటేసినప్పుడు మాత్రం ప్రజల మీద నీకు అంత ప్రేమ లేదు రెండుసార్లు మాత్రం ఓడిపోయినప్పుడు మాత్రం ప్రజల మీద నీకు వ్యతిరేకత మరి ఐదు సార్లు నీ చేతిలో ఓడిపోయిన వాళ్ళు ఏం మాట్లాడాలా అంటే జీవిత పర్యంతరము నీకు సార్లు పెట్టే పదిసార్లు ఓటేసే ప్రజలు మంచి వాళ్ళు ఒకసారి పేకపోయి నాలుగు సార్లు పెట్టే చెడ్డోళ్ళ రాజకీయాలలో నువ్వు రమణారెడ్డిని గుండా అంటావు రౌడీ అంటావు మళ్ళీ అదే రమణారెడ్డి దగ్గర పోయి సాయం కావాలంటావు లింగారెడ్డితో కొట్లాడతావు ఆశక్తుడు అంటావు శక్తి లేని వాడు అంటావు మళ్ళీ లింగారుడి సాయం కావాలంటావు సురేష్ నాయుడుని మీరు మండలానికి తక్కువ పంచాయతీకి ఎక్కువ అంటావు మళ్ళీ వాళ్ళ ఇంటికాడ పోయి కాయలు కాచన్నావు నువ్వు ఎవరితో ఈ ఊరిలో నువ్వు రాజకీయాలలో చేతులు గలపలే ఎవరితోనూ చేతురించే ప్రయత్నం చేయలే రాజకీయాలలో నీ ఎంత అనైతికమైనటువంటి చర్యలు కానీ భ్రష్టుపట్టినటువంటి నీ ఆలోచన విధానం కానీ ఈ ప్రొద్దుటూరులో ఉండే భావితరాల రాజకీయ నాయకులకు నువ్వు రోల్ మోడల్ చెడ్డతనానికి ప్రజా వ్యతిరేక విధానానికి నువ్వు ఒక రోల్ మోడల్ ఒక వివాదాస్పదమైన భూమిని వివాదాస్పదమైన భూమిని న్యాయం లేని వాని దగ్గర నుంచి ఒక రూపాయి విలువ చేసే వస్తువును పది బెసాలు కొన్నారు నేను అడుగుతాను వరద రూపాయి చేసిన వస్తువును పది పశాలకు నీకు ఇచ్చినారంటే అది న్యాయమా అన్యాయమా నువ్వు ఒక రాజకీయ నాయకుడు ఉండి వివాదస్పదమైన భూమిని కొనొచ్చునా అది కూడా అన్యాయం వైపునుండేవాని కొనొచ్చునా కొన్నావు అన్యాయమైన వైపు ఉండే కొన్నావు కొని న్యాయం ఉండేది బ్రాహ్మణోత్తముని దగ్గర పట్టాదారుడు ఆ బ్రాహ్మణులతో రాజీ చేసుకునే ప్రయత్నం చేసుకున్నావు నేను రాజీ పడను కోర్టు ద్వారానే చూసుకుంటా అని చెప్పి చెప్పినాడు పెట్రోల్ పోసి సంపేసినావు కాల్చి సజీవ దహనం సజీవ దహనం బ్రాహ్మణుని సజీవ దహనం ఆస్తి కోసం నువ్వు కేసు పెట్టినారు కేసులో ముద్దాయిలు కాదు నీవాళ్ళు నీ మనుషులు కేసులో ముద్దాయిలు కాదా నీ కొడుకు ప్రధానమైన ముద్దాయి కావాలా ఆ రోజు నీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి నీ కొడుకును ముద్దాయిగా తప్పించుకోగలిగినావు బచ్చల పుల్లయ్య కుమారుని ముద్దాయిగా తప్పించినావు మిగతా వాళ్ళను అనామకులు నువ్వు కేసులో ముద్దాయిలు చేసినావు ఆ స్థలం ఉండేది విజయవాడలో దాని విలువ ఇప్పుద్దు రెండు వందల కోట్ల రూపాయలు రెండు వందల కోట్ల రూపాయలు వివాదాస్పదమైన న్యాయం లేని వ్యక్తి దగ్గర నుంచి రూపాయి వస్తువును పది బెసాలు కొని ఆ న్యాయం ఉండేవాడు బ్రాహ్మణుడు మీ మాట వినలేదని చెప్పి పెట్రోల్ పోసి సజీవ దహనం చేసి చంపి కేసులో ముద్దాయిలయ్యి రెండు వందల కోట్ల ఆస్తిని మీరు భాగాలు పంచుకొని ఇంకా నీ నోటికి మంచి మాటలు వస్తున్నాయా న్యాయమైన మాటలు నువ్వు నీతి పరునివే నీకు నీతి ఉందే నీవు ఎంతైనా మాట్లాడు నీ బుద్ధి పుట్టినంత మాట్లాడు పుట్టశండు మాదిరి నా పరిస్థితి ఎంత కొడితే అంత పైకి లేస్తాను అది నువ్వు అధర్మపక్షాన్ని ఉండవు నేను ధర్మపక్షాన్ని ఉండ నీ వైపు న్యాయం లేదు నా వైపు న్యాయం ఉంది నా వైపు ప్రజాభిమానం ఉంది భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి కార్యకర్తల బలం ఉంది నా ఒంటిలో శక్తి ఉన్నంత వరకు నా శ్వాస ఉన్నంత వరకు నీకు రాజకీయ సమాధి వరకు వదిలే ప్రసక్తే లేదు నేను రాజకీయ సమాధి నీకు వరకు వదలని నేను నా సర్వం నా ధనము మానవు ప్రాణం మూడు మూడుపోయినా పర్వాలే నీకు మాత్రం రాజకీయ సమాధి కట్టితిత్త కారణం నీ అంత దుర్మార్గుడే లేడు నీ అంత అబద్ధాలు కూడా లేడు నీ అంత పదవీ వ్యామోహం కూడా లేడు ఇన్ని సంవత్సరాలు నీ వయసును గౌరవించిన పెద్దవాణి అని చెప్పి నీలో రాగి గింజంతా కూడా మార్పు లేదు నీ ప్రవర్తనలో ఒక్క రాగి నే పైస కూడా మార్పు లేదు నీకు టిక్కెట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా నేను ఎవరికి రాకూడదు నీకే రావాలా టిక్కెట్టు